నమస్కారం గురువుగారు.
మహాదేవ.
గురువుగారు, మరి అక్టోబర్ రెండవ తారీఖున అమావాస్య వస్తుంది. మరి ఈ అమావాస్య రోజున సూర్యగ్రహణం కూడా వస్తుంది అనేసి చెప్తున్నారు.
అవును,
మరి నిజంగానే మన దగ్గర సూర్యగ్రహణం ఉందంటారా? ఒకవేళ ఉన్నట్టయితే కనుక ఎలాంటి నియమాలు పాటించాలి అంటారు?
తప్పకుండా అమ్మ. వాస్తవానికి సూర్యగ్రహణము చంద్రగ్రహణాలు మనకు లేవు. మొన్న కూడా చంద్రగ్రహణం గురించి కూడా చెప్పడం జరిగింది. చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ లేవు, దాని గురించి ఆందోళన అవసరం లేదు. అయితే ఇక్కడ ముఖ్యంగా కూడా ఈ యొక్క బుధవారం రోజు వచ్చేటువంటి ఈ యొక్క అమావాస్యకు అత్యంత అద్భుతమైనటువంటి ప్రత్యేకత ఉన్నది. దేనికి అంటే బుధవారం బుధుడు అధిపతి కనుక సంతానానికి సంబంధించి కానీ, వ్యాపారానికి సంబంధించి కానీ, లేదా ఏదైనా కొత్త వ్యాపారం కానీ, సంధి అంటే ఇద్దరు అన్నదమ్ముల సఖ్యత కానీ, అక్కా చెల్లెలు కలిసి ఉండాలి అనుకున్నా, లేదా భార్యాభర్తలలో చక్కటి అన్యోన్యత కావాలి అనుకున్నా కూడా ఈ అమావాస్య రోజు మంచి పరిహారం చెప్తాను, చేసుకోండి.
అలాగే గురుగారు.
కిందరా ముందుగా ఇది మహాలయ అమావాస్య, పితృదేవతలకు సంబంధించినటువంటి రోజులు. రెండు వేల ఇరవై నాలుగు భాద్రపద మాసము శుక్లపక్షము మొదటి పక్షము అంటే పదిహేను రోజులు. శుక్లపక్షంలో మొదటి రోల్ మొత్తము కూడా గణపతి ఆరాధన నవరాత్రులు ఉంటవి చవితి నుండి. కృష్ణపక్షంలో పౌర్ణమి నుండి కూడా ఈ పదిహేను రోజులు కూడా పితృదేవతలకు సంబంధించినటువంటి రోజులుగా మనకు చెప్పడం జరుగుతూ ఉన్నది. సాక్షాత్తు సూర్య భగవానుడే విష్ణువు దగ్గర నుండి ఒక వరము కోరుకున్నటువంటి పరిస్థితి అదే ఈ యొక్క పదిహేను రోజులు కూడా. సూర్యుడే ఎందుకు అంటే ఆత్మకారకుడు కనుక ఇక అదంతా చాలా కూడా మనం ఎన్నో వీడియోస్లో కూడా చెప్పి ఉన్నాము.
అవును.
కనుక ఇక్కడ విషయం ఏమిటి అంటే అందరూ కూడా దానాలు ఇస్తూ ఉంటారు. ఈ దానాలు ఏ రకంగా ఇస్తూ ఉంటారు అనేటువంటిది కూడా చూసుకోవాలి. బియ్యము, పప్పు, కూరగాయ, చల్లా చమరు ఇదంతా సాహిత్యం కావచ్చును. ఇదంతా మంత్రం. ఇది కాశీలోన, గయాలోన, శ్రీరంగమునందు వటావృక్షము కింద, తిరుపతిలోన అన్ని పుణ్యక్షేత్రాలలో అన్నదానం చేయగా ఏ పుణ్యమైతే కలదో ఆ పుణ్యాన్ని ప్రసాదిస్తూ చనిపోయిన వారికి బ్రహ్మలోక నివాస సిద్ధిని కల్పించండి అయ్యా అనేటువంటి మంత్రాన్ని చెప్పుకుంటూ ఇవ్వాలి. అయితే ఇక్కడ ఎవరి శక్తి వారిది అని కాదు, ఉంటుంది ఎవరి శక్తి వారిది. కానీ నేను అనేది ఏమిటి అంటే ఏదైనా యూజ్ఫుల్ ఉండాలి. ఇప్పుడు ఇవాళ రేపు దొడ్డు బియ్యం ఎవరు తింటున్నారు?
అవును.
సరే, మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నామని కాదు, పరిస్థితి ఉండవచ్చును. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఏమైనా కూరగాయలు ఏమైనా తీసుకుపోయి ఇవ్వండి. యూజ్ఫుల్ అయ్యేది ఇస్తే, ఉపయోగకరమైనది ఇస్తే ఉపయోగంగా ఉంటుంది. కనుక చక్కటిగా మంచిగా తినేటువంటి విధంగా బియ్యము, ఆకుకూరలు, కూరగాయలు, రెండు వంకాయలు, ఒక టమాటా, నాలుగు పచ్చిమిరపకాయలు పెట్టద్దు. అది ఏం చేసుకుంటారు ఇవి?
అవును.
కుదిరితే ఒక పావు కేజీ లేదా హాఫ్ కేజీ ఇవ్వండి. ఏది ఇచ్చినా కూడా ఏదో ఇవ్వాలి అని చెప్పి ఒక విస్తరాకులో ఇన్ని బియ్యము, పక్కకే ఇంత పప్పు, పక్కకే ఇంత చింతపండు, దాని పక్కన ఇంత ఉప్పు పోసి ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతే దాన్ని తీసుకుపోయి ఏం చేసుకుంటారు? అట్నే కలుపుకొని తింటారా చెప్పండి?
అవును.
చక్కగా మంచిగా దేని దానికి ప్యాక్ చేసి ఇస్తే వాళ్ళు వాడుకుంటారు. కనుక ఇక్కడ విషయం ఏమిటి అంటే మనం చెప్పేది ఇన్ని రోజులు వీరు ఏం చేశారో ఎట్లా చేశారో కానీ ఇప్పుడు ఇక్కడ మనము చెప్పినటువంటి ఈ ముందు వీడియోలో చెప్పినటువంటి దానికోసము వీరు చేసేటువంటి దానాలు లెఫ్ట్ హ్యాండ్తో ఇవ్వండి. ఈ అమావాస్య రోజు రైట్ హ్యాండ్తో ఇస్తున్నారు కదా, లెఫ్ట్ హ్యాండ్తో ఇలా ఇచ్చేసేయండి. ఇది ఏదైతే మనం ఇంట్లో నుంచి తీసుకొని బయటికి వెళ్ళిపోయామో దానం ఇవ్వాలి అని సంకల్పం నెరవేర్చుకొనే బయటికి రావాలి. ఏదో మిగిలింది అని చెప్పి కూడా ఇంటికి తెచ్చుకోవద్దు. కవరుతో సహా మరలా ఇంటికి తెచ్చుకోవద్దు. దానం ఇవ్వడానికి తీసుకొని వెళ్ళింది ఏదైతే ఉన్నదో కంప్లీట్గా దానం ఇచ్చేసేయండి. ఇప్పుడు ఒక టెన్ టెన్ కాయిన్స్ పెట్టుకున్నాం, one two three four five six seven eight nine ten. నా ఆఫీసు ఒక పన్నెండు కిలోమీటర్లు. ఇక్కడ నుండి ఆఫీస్కి వెళ్ళే మార్గంలో ఒక నాలుగు గుళ్ళు ఉన్నవి, దేవాలయాలు. ఈ దేవాలయం ముందు ఉండేటువంటి వారికి నేను ఒక్కొక్క రూపాయి ఇచ్చుకుంటూ వెళ్ళిపోవాలి సంకల్పం. ఉదాహరణ నేను చెప్తున్నా ఇది. ఇలా వెళుతూ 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 ఉండగా ఆఫీస్కి వెళ్ళేసరికి చివరాఖరికి మళ్ళీ ఫైవ్ రూపీస్ మిగిలాయి. ఫైవ్ ఏ ఇక్కడ అయింది. ఓకే, ఈ ఫైవ్ రూపీస్ను మళ్ళీ అలా అలాగే జేబులో పెట్టుకొని మళ్ళీ ఇంటికి వచ్చినా కూడా ఇబ్బంది.
అవును.
ఏదైతే సంకల్పించుకున్నారో అది కంప్లీట్గా దానం ఇచ్చేసేయాలి. మళ్ళీ దాన్ని మిగిలించుకొని ఇంటికి తెచ్చుకోవద్దు.
ఇంట్లో ఇచ్చేటువంటి దానం ఏదైతే ఉందో అప్పుడు మీరు దానం చేసినటువంటి దాని నుండి వారు కొన్ని బియ్యం తీసి మీకు ప్లేట్లో వేస్తారు, అది వేరు కాన్సెప్ట్. కనుక ఈ మహాలయ అమావాస్య రోజు ఇంట్లో లెఫ్ట్ హ్యాండ్తో బియ్యం తీసుకోండి, ఒక ప్లేట్లో పోయండి. లెఫ్ట్ హ్యాండ్తో బియ్యం తీసుకోండి, ప్లేట్లో పోయండి. లెఫ్ట్ హ్యాండ్తో బియ్యం తీసుకోండి, ప్లేట్లో పోయండి. పోసి కూరగాయలు కూడా పెట్టేసి కంప్లీట్గా తీసుకొని వెళ్ళి బ్రాహ్మణులకు లెఫ్ట్ హ్యాండ్తో దానం ఇచ్చేసేయండి. బ్రాహ్మణులకు కానీ ఇంకెవరికైనా కూడా ఇవ్వండి. అప్పుడు పెద్దలకు ఖచ్చితంగా కూడా ముట్టే పరిస్థితి ఉంటుంది. మరొకటి ఏమిటి అంటే అన్నం అన్నం వండుకున్న తర్వాత ఇంట్లో ఒక ముద్ద చక్కగా కూడా చేసుకొని దీనిని తీసుకొని మేడ మీదకి తీసుకువెళ్ళి కాకులు తినేటువంటి విధంగా మేడ మీద పెట్టేసి నమస్కారం చేసుకొని ఇంట్లోకి రండి. బుధవారం అమావాస్య కనుక బుధునికి సంబంధించింది. ఎవరైతే మేనరికం సంబంధం కోసం ఎదురు చూస్తున్నారో లేదా చెప్పా ఇందాక ముందే, ఇలాంటి వాటి కోసము మంచి రెమెడీస్ చేసుకొని ముందుకు వెళ్ళండి. ఈ అమావాస్య రోజు లెఫ్ట్ హ్యాండ్తో దానం ఇచ్చి మంచి ఫలితాన్ని పొందాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను.
అలాగే గురువుగారు, అమావాస్య రోజున మరి ఎలాంటి పనులు చేయాలి, అలాగే ఎలాంటి దానాలు చేయాలి, ఇలాంటి దానాలు చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.